Welcome to Crime 9 News. Guntur జిల్లా తాడేపల్లి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు అగ్ని ప్రమాదం జరిగింది. జగన్ ఇంటి ముందు గార్డెన్ కు నిప్పు మంటలు అంటుకున్నాయి. నీరు లేక బాగా ఎండిపోయి ఉన్న మొక్కలకు నిప్పు అంటుకుని ఒక్కసారిగా మంటలు ఎగిసిపడ్డాయి. ఈ ఘటనకు అప్రమత్తమైన సెక్యూరిటీ ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. సంఘటన దావిలాల వ్యాపించగా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో జగన్ ఇంటి ముందుకు చేరుకున్నారు. ఘటనపై పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి అధికార పార్టీ నాయకులు చేశారని విమర్శలు గుప్పించారు. మరోపక్క అధికార పార్టీ నాయకులు లిక్కర్ స్కామ్ బయటపడుతుందని వైసీపీ వారే చేశారని కూటమి శ్రేణులు ఆరోపిస్తున్నారు.
పోలీసులకు ఈ లోకల్ పిఎస్ కూడా మీరు ఇన్ఫార్మ్ చేయండి, మేము కూడా ఇన్ఫార్మ్ చేస్తాం.
బండి ఇంటికాడ కాదురా, వైన్ షాప్ దగ్గర వస్తున్నారా, బయలుదేరి వస్తున్నారా.
ఏదో తెలుగుదేశం వాళ్ళు చేసినట్టే కనపడుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు తగలబడలే, ఇప్పుడు ఇవాళ 2 సార్లు తగలబడదు, మధ్యాహ్నం ఒకసారి, ఇప్పుడు ఒకసారి.
సరే సరే, వస్తున్నాను, ఫోన్ చేస్తాను, బండి
దాని అర్థం ఏంటి?
అన్నా.
వీళ్ళు వచ్చారు, మీ వాళ్ళు వచ్చారు, మీ స్టాఫ్ వచ్చారు, కానీ ఇది మళ్ళీ రాత్రి
సరే సరేరా, బండి వచ్చేయండిరా. సరే సరే, వచ్చిన తర్వాత కొద్దిగా బండి
తగలబెడితే వాళ్ళు మళ్ళీ మళ్ళీ తగలబెడతారు.
వైన్ షాప్ దగ్గర దిగుదా, కనకదుర్గ వైన్ షాప్ దగ్గర దిగుతారా?
మీరు పోలీస్ కూడా మీరు ఇన్ఫార్మ్ చేయండి, తాడేపల్లి పోలీస్ స్టేషన్ కూడా.
బార్కాడ డ్యూటీ దగ్గరే ఉన్నారా? డ్యూటీ దగ్గరే ఉన్నా, ఇంకా బయలుదేరలా.